అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను మిక్చర్ బోందు తయారు చేసి చూపెడతా. మన సబ్స్క్రైబర్లు కొంతమంది బోందు మిక్చర్ చూపించమ్మా అని అడుగుతారు. నేను తయారు చేసినట్టు మీకు చూపెడతా. రానోళ్ళు ఉంటే నేర్చుకోండి. పడితే నేను చెప్తానా. శనగపిండి కేజీ, బియ్యపిండి, పల్లీలు, ఇవి బఠానీలు, మనవి ఎండిన బఠానీలే తెచ్చి రాత్రి నానబెట్టిన. ఇవి దాల్మోటి పప్పు, ఇవి కూడా రాత్రి నానబెట్టిన. ఇగో ఎల్లిపాయలు ఒక 4 గడ్డలు తీసుకున్న, పొట్టు తీయద్దు. ఇది పచ్చి ధనియాల పొడి ఒక 4 టీ స్పూన్లు తీసుకున్న, మిక్సీ పట్టిన. ఇవి లవంగాలు, ఇవి లవంగాలు, కరివేపాకు, ఇగో ఇది ఎండు మిరపకాయలు, కారం, పసుపు. ఇది జోకిన శనగపిండే, కానీ మీకు కొలతలు చెప్తాను నేను శనగపిండితోని. ఒకవేళ శనగపిండి మనకు ప్యాకెట్ కొనుకొచ్చుకొని చేసుకునేటోళ్ళు ఉంటారు, అందరూ పట్టించుకోవాలని ఏం లేదు కదా. కొంతమంది వీలు కానోళ్ళు పిండి కొనుకొచ్చుకుంటారు. ఇగో ఒక్కటి పిండి మనం కొలత అంటే అటు ఇటు పడితే అది కూడా లెక్కేనా అని అనుకోవద్దు. ఇగో 2 కిలకు ఎన్ని గిలాసాలు అవుతుందో ఇప్పుడు చూపెడతా మీకు. 3, 4, 5, లాస్ట్ది ఎంత అవుతుందో చూద్దాం. 6 గ్లాసులు, 6 గ్లాసులు. ఇది 6 గ్లాసుల పిండి. అయితే 6 గ్లాసులకు ఎంత పోసుకోవాలి? ఇది కిలో, కరెక్ట్ కిలో. నేను జోకి నేను పక్కకు పెట్టుకొని మీకు కొలతలతో చెప్పిన, ఇట్లా కూడా చేసుకుంటారు కొలతలతోనని. అయితే మామూలుగా మనము కిలో శనగపప్పు తెచ్చి పట్టించుకుంటే అరకిలో బియ్యం పోసుకోవాలి. పెళ్ళిళ్ళకైనా ఏదన్నా ఫంక్షన్లకైనా ఇంట్లో తయారు చేసుకోవడానికి మనం సారెలకు కూడా పెట్టచ్చు. ఇవి సారెకు అప్పాలు పెడతాం కదా 4 తీర్ల, ఇది ఒక తీరు. ఇప్పుడు మిక్చరును లడ్డిచ్చినాం అనుకో, వచ్చిన వాళ్ళకు అత్తింటి వాళ్ళు ఇంత మిక్చర్ పెట్టి ఓ లడ్డు పెడతారు, మంచిగా ఉంటుంది. కిలో పప్పుకు అరకిలో బియ్యం పోసుకొని మీరు గిర్నికి పోయి పట్టించుకోండి. అదే పిండితో పోసుకుంటే ఇప్పుడు ఇది 6 గ్లాసులు అయింది. 6 గ్లాసులకు బియ్య పిండి కొంచెం వెయిట్ ఎక్కువనే ఉంటుంది, 2 గ్లాసులు సరిపోతుంది, మంచిగా వస్తుంది. ఇది బియ్య పిండి, మనం రేషన్ బియ్యము కడిగి ఉల్లారపోసి పట్టించిన పిండి. అదే అమ్మ మరి అరకిలో అవుతుందా అని అంటే, ఇది బియ్య పిండి మనం ఎంత పట్టిస్తే గంతే వస్తుంది. శనగపిండి లెక్క ఉండదు, ఇది కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది, శనగపిండి కొంచెం అల్కగా ఉంటుంది. ఇగో ఒక గ్లాసు పోసిన, ఇగో 2 గ్లాసులు కలిపిన. నేను బియ్యపిండి కలిపిన కదా, ఇలా కలపడానికి కొంచెం పసుపు ఎత్తా, కొంచెం ఉప్పు ఎత్తా. ఇక వంట సోడా, కాగబెట్టిన నూనె ఏది అవసరం లేదు, చూపెడతా.
ఉప్పు తగినట్టు అని ఏం అవసరం లేదు, తక్కువ ఉన్నా ఏం కాదు, మనం మళ్ళీ మిక్చర్లో కలుపుతాం కదా. అయ్యో కొంచెం అందాద కొద్ది వేసిన, సప్ప సప్పగా రాకుండా తినేటప్పుడు సప్పగా రాకుండా కొద్దిగా కలర్ కోసం కొంచెం పసుపు వేసి. పప్పు పట్టించుకునేటోళ్ళు అయితే మాత్రం శనగపప్పుకు అరకిలో బియ్యం పోసి పట్టించుకోండి.
ఎంత శనగపప్పుకి?
కిలో శనగపప్పుకు అరకిలో బియ్యం పోసి పట్టించుకోండి. ఏది కొలవనక్కర్లేదు, డైరెక్ట్ ఇట్లా పసుపును ఇంత ఉప్పేసి మిక్చర్ కొట్టుకోండి. మిక్చర్ కొట్టుకున్నాడు అంటే ఇక మరి నేనైతే గిట్లనే అంట తెలంగాణ భాష, మిక్చర్ కొట్టుడు అంట నూనెలో కొట్టేదాన్ని. ఇక కలుపుతాన్నా. పిండి కలుపుడు కూడా నేను మునుపు చూపించిన మీకు లడ్డూలల్లా, అట్లనే కలుపుకోండి. ఇక ఇట్లనే పిండి కలుపుకోవాలి నేను చూపించినట్టు. ఈ బేసన సరిపోతుంది నాకు, ఇంకా పెద్దదేమద్దు, కేజీ పిండిగా కాబట్టి నేను చిన్నదే తీసుకున్నా. ఇంకా చిక్కగా అయింది, ఇంకా కొన్ని నీళ్ళు పోస్తా. ఇట్లా చూసుకొని పోసుకోవాలి. ఇప్పుడు మనకు తెలుస్తా ఉంటుంది, ఇట్లా జారుడుగా బరువుగా పడుతుంది, కొంచెం తేలికగా చూసుకోవాలి. 2-3 సార్లు చేస్తే మీకే అలవాటు అవుతుంది. ఉప్పు వేసిన పసుపు వేసిన కలిపిన ఇక సరిపోయింది. ఇప్పుడు ఇంకా ఏదైనా కారపోతే నేను మళ్ళీ నీళ్ళు కలుపుతా. ఇట్లా ఉండాలి. అయితే ఇగో ఏలుకు పట్టింది అంతే. ఏలుకు పట్టి అడతా అంటే అడతా అంటే అడతా అంటే ఇగో చేయి చూడు, చేయికి లేదు అట్లా అవుతుంది. ఇగో అంతే తేడా. ఇగో ఇట్లా చిక్కగా నీళ్ళ లెక్క మనం కలిపితే పొంగుతుంది, కానీ పలసగా వచ్చి తొందరగా మాడిపోతుంది, నూనె బాగా ఇగ్గుతుంది. నేను ఇప్పుడు ఒక ప్యాకెట్ కడిగేసి పోతానా, సాలకుంటే మళ్ళీ ప్యాకెట్ పోతా. మనకు లెక్క ప్రకారం అయితే బోందుకు కిలోకు కిలో ప్యాకెట్ పడుతుంది. కిలోకు నూనె ఎక్కువ ఉంటేనే బోందు మంచిగా కాలుతుంది. నేను ఇంకోటి కూడా పోతా, ఎందుకంటే తక్కువ అయింది. కిలోకు కిలో ప్యాకెట్ పడుతుంది. నేను ఇంకొక సగం ప్యాకెట్ పోస్తా. అదే పోమ్మా ఇంకో ప్యాకెట్. ఇగో రెండో ప్యాకెట్లో సగం పోతాన్నా. ఎట్లయినా మన కిలోకు కిలో ప్యాకెట్ పడుతుంది. నేను ఒక కేజీన్నర పోసిన. మీకు ఇప్పుడు శనగపిండి ఆడికాడికి ఉన్నది మరి ఎట్లా లూజ్ అయింది అని అనుకుంటారు కదా, కొద్దిగా బియ్యపిండి వేసుకోండి. మరి ఇక లేనప్పుడు ఏం చేస్తాం, ఏదో రకంగా అడ్జస్ట్ చేసుకోవాలి. మనకు శనగపిండి ఉంటే ఏం కాదు, బియ్యపిండి ఉన్నా ఏం కాదు. కొద్దిగా లూజ్ అయితే ఏ పాటు పడుతుంది మా అంటే ఒక షారడంతా పడుతుంది, దాన్ని కలుపుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నూనె కాలింది, తేలింది బుగ్గలోలే. ఇక boondi కొడతానా. గిన్నెతో కూడా కొడతాం కానీ చేయితో కొడితే మంచిగా వస్తుంది గిన్నె కన్నా.
సేమ్ మన లడ్డు boondi లాగానే కానీ ఎక్కువ కాల్చుడు. వెనకటనైతే బియ్యం జల్లెళ్ళతో కొడుదురు. అప్పుడు ఈ బోందు జల్లెళ్ళు అవన్నీ గిట్ల సపరేట్ ఎక్కడ ఉండే. మా బిడ్డ పెళ్ళికి మిక్చర్ నేను లడ్డు 24 కిలోల, 8 కిలోల పప్పు, 16 కిలోల చక్కెర అట్లా లడ్డు చేసిన. ఇక మిక్చర్ ఏమో 10 కిలోలు తయారు చేసిన. 4 కిలోల శనగ పప్పుకు 2 కిలోల బియ్యం పోసి పట్టించుకొచ్చిన. పట్టించుకొచ్చి అన్ని కిలో కిలో కలిపిన. అప్పుడు అట్లా వేసిన సారెకు సకినాలు, అరిసెలు, కరిజెలు 3 అయినాయా, లడ్డు 4, కారపూసలు ఇస్తారు. అందరూ కారపూసలు ఇవ్వమని అన్నారు మా చుట్టాలందరూ. కానీ నేనే ఎందుకులే మంచిగా ఉంటుంది, వచ్చిన వాళ్ళకి కూడా మనం మిక్చర్ పెట్టచ్చు, పిల్లకు సారె గుడి ఇవ్వచ్చు అని ఒక 5 కిలోల క్యాన్ నిండా నింపించిన. ఇక వాళ్ళు ఓడి బియ్యం వండుకున్నప్పుడైనా వచ్చిన వాళ్ళకు పలారం పెట్టి ఇంత మిక్చర్ పెడితే ఎంత మంచిగా ఉందని అన్నారు. ఇక సుట్టి చూపెట్టమ్మా, ఇక ఇట్లా కలర్ రావాలి, కాలిన కలరు ఇట్లా అయినాక తీయాలి. వెనకట మన అటుకులల్లో కలుపుదురు. పెళ్ళిళ్ళు అయితే లడ్డు కంపల్సరీ పెడతారు. కూరళ్ళకు పాల పొరకేసేటప్పుడు పెళ్ళిళ్ళల్లా కంపల్సరీ లడ్డులు ఉన్న అటుకులు. ఆ అటుకులల్లా కొంచెం ఇక లడ్డూలు చేయంగా కొంచెం బోందు తీసి పల్లీలు పుట్నాలు కలిపి అటుకులు మరవోసేది. మరవోసి అటుకులు ఓ లడ్డు. అది పెట్టకపోతే పేర్లు పెట్టేటోళ్ళు ఇంకా పిలిచి ఏం చేసిండ్రు, ఇంత లడ్డు పలారం పెట్టగానే పైరి. అది పలారం అంటే దాని కిందికి వాళ్ళకి. ఇప్పుడు మనం టిఫిన్లు పెడతాను, వాళ్ళు అప్పుడు గవ్వే ఇట్లనే వాయనక వాయి వాయనక వాయి మొత్తం పిండి అయ్యేదాకా బోందు ఇట్లనే కొట్టుండ్రి. బోందు కొట్టుడు అయింది. ఇగో ఇట్లా కొట్టుకోండ్రి మీరు అందరూ. ఇట్లా కాలాలే, తెల్లగా లేదు, నేను సుంచి చూపిస్తానా. ఇట్లుండాలి. 2 ప్యాకెట్లు పోసిన నూనె. ఫస్ట్ 1.5 పోసిన, తక్కువ అయింది. మళ్ళీ వెనక చీర అర ప్యాకెట్ పోసిన. ఒకటేసారి మీకు పిండి తక్కువ ఉంటే అట్లా పోసుకోకుండా, కొంతమంది కాలిన నూనె వాడరు, చూసుకొనైనా మళ్ళీ పోసుకోవచ్చు. అందుకే నేను మళ్ళీ వెనక చీర కూడా సగం ఆపిన నూనె పోస్తే గది ఉన్నది. అట్లా చూసుకొని పోసుకోవాలి మనం. పావు కిలో అంటే నేను టీ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నా. ఇంట్లో మనకు ఎక్కువ ఉంటాయి కాబట్టి అందులోకి వెళ్ళి నేను 2 గ్లాసులు తీసుకున్నా, పావు కిలో అయితే. ఇక ఇవి డీప్ ఫ్రై చేస్తాను. మీరు ఇక చూసి పోసుకోండి బోందుని బట్టి. అరకిలో boondi చేసుకున్నా, కిలో boondi చేసుకున్నా చూసి పోసుకోండి. ఈ రకంగా పల్లీలు డీప్ ఫ్రై చేసి తీసుకోండి. బాగా మాడనీయద్దు, లేతగా తీయద్దు.
ఇప్పుడు అడుక్కేదన్నా ఉన్నా గిట్ల గిట్ల అంటే వెళ్ళిపోతుంది. ఈ నూనె మనం కూరలలో వాడుకోవద్దు, చపాతీకో దోశకో పేనానికి వాడుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను దాల్మోటి పప్పు ఎత్తా. దాల్మోటి పప్పు ఒక గ్లాసు. ఇది రాత్రి నానబెట్టిన, పొద్దున ఒక గుడ్డల జల్లి బుట్టలు వేసుకొని నీళ్ళు అడిచిపోయినాక ఒక గుడ్డల నేర్పిన పదన పోయేటట్టు. దాల్మోటి పప్పు ఫ్రై అయింది, నూనెలో డీప్ ఫ్రై అయింది. నూనెలో డీప్ ఫ్రై అయిందంటే ఆగుతుంది నూనె. నూనె ఆగి చూపెట్టము, నూనె ఆగి అట్లా అవుతుంది. మీరు గిట్లా ఇగో ఇట్లా అవుతుంది పొట్టు అంతా. మనం ఇట్లా నలిసి చూస్తే మీకు ఏగిందని తెలుసు. పల్లీలు, దాల్మూటి పప్పు ఇంట్లో మిక్చర్లోనే కలిపిన. ఇప్పుడు పచ్చి బఠానీలు టీ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నాను. ఇక ఇప్పుడు నేను బఠానీలు డీప్ ఫ్రై చేస్తాను. ఇవి బాంబుల లెక్క ఏగుతాయి అని చెప్పిన కదా, నేను మూత పెడతాను. దీనికి మాత్రం జాగ్రత్త. అట్లా ఈ బఠానీ మాత్రం అట్లా మనం ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై. ఇప్పుడు పచ్చి బఠానీలు ఏగినాయో లేదో చూస్తాను. ఇవి డామ్ డామ్ అనేవి కూడా తగ్గినాయి. ఒకసారి మీకు ఇంతసేపు మనం మూత పెట్టి ఉన్నాం కదా, చూడకపోతే అంటే ఇట్లా చూసుకోండి. ఇట్లా వేసి ఒక్కసారి, ఎందుకంటే మనం కాలలేదని తర్వాత బాధపడే బదులు ఫస్టే చూసుకొని కట్టుకొని మెత్తగలేదు అంటే అయినాయి. చిటపటలు అనుడు ఆగినాయి, ప్లస్ ఇగో నూనె కూడా ఆగిపోతుంది. డీప్ ఫ్రై అయినాయి అంటే ఇక ఇట్లా చూపెట్టాము. ఇప్పుడు ఏం డామ్లాగా ఏగాయి, పటాకల్లాగా ఏగాయి, అయినాయి, నిలబడిపోతుంది నూనె. ఇట్లా తీసుకోవాలి. ఇప్పుడు నేను అప్పుడు కిలకు ఒక ప్యాకెట్ పడుతుంది అని చెప్పిన కదా, మనకు అరకిలో బియ్యపిండి పట్టింది. అంటే కిలోన్నర నేను పోసిన, సగం ఆపిన కదా, ఆయంత సగం కూడా పోసిన. ఇగో గీ నూనె ఉన్నది అంటే కిలోన్నర కిలోన్నర పడుతుంది, కిలో కిలో పడుతుంది. లడ్డుకైతే కిలో కిలే, అంటే బియ్యపిండి ఏం కలపం కదా మనం. దాన్ని ఏదైతే ఎక్కువ కలుపుతామో దాంత మందం నూనె ఇగ్గుతుంది. బియ్యపిండి కలిపిన కాబట్టి అరకిలో ఎక్కువ ఇగ్గింది. ఎండుమిరపకాయలు వేయించుతాను. ఇప్పుడు మనకు అన్నిట్లాగా ఇవి నూనెలోనే గోలిచ్చి కలుపుడు కాదు కదా, అన్నీ నూనెలోకి వెళ్ళి తీసుకొని బోందు మీద కలుపుడే. బోందు మిక్చర్ అంటే ఇట్లనే. ఇక స్టవ్ చిన్నగా ఉన్నా ఏం కాదు, ఇక అడకచ్చింది కదా నూనె. ఇవి తీస్తాన్నా. ఇప్పుడు కరివేపాకు ఇట్లా చేసుకోండి, నూనెలో వేసి కూడా తీయచ్చు. ఇప్పుడు ఇది ఉంది కదా, తీసే వరకు ఇంకా మాడిపోతాయి అని నేను ఇంట్లో పెట్టి డీప్ ఫ్రై చేస్తాను. మీరు ఇట్లా చేసుకోండి, డైరెక్ట్ నూనెలో కూడా వేసుకోవచ్చు.
అయితే పచ్చి బఠానీలు ఇట్లా వేయించుకుంటే మరి ప్రాబ్లం కదా అమ్మ, మరి మాకు ఇంత పెద్ద ముగుడు పెట్టినప్పుడు మీకు మాకు మూత లేకపోతే ఎట్లా అని అనుకుంటే అదొక్కటి మాత్రం చిన్న ముకుడు పెట్టుకొని మూత పెట్టి డీప్ ఫ్రై చేసుకొని మిక్చర్లో కలుపుకోండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే మీరు, లేకపోతే లేదు, మీ ఇష్టం, అది పల్లీలతో కూడా చేసుకోవచ్చు. వేసుకుంటే మంచిగా ఉంటుంది అని మీకు చూపిస్తాను నేను. అది వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇదంతా పని ఎందుకు మాకు నానబెట్టుడు, ఇదంతా అవసరమా అంటే పల్లీలు పుట్నాలతో చేసుకోండి. అయిపోయింది. ఆకులు ఏగినాయి అంటే ఆగిపోతుంది. మిక్చర్లో కలపడానికి నేను ఇప్పుడు కారము, ఎల్లిపాయలు, మసాలా, ధనియాల పొడి నేను తయారు చేసి మిక్చర్ పట్టిస్తా. అది ఎట్లనో మీకు చెప్తా. ఇవి ఇప్పుడు లవంగాలు కిలోకు ఒక పావు కిలోకు 3 తీసుకున్నా, టోటల్గా 12 తీసుకున్నా కిలోకు. ఇవి నేను ఇంట్లో దంచుతా. నేను ఇంట్లో బట్టి నేను లేచి పడదు, కానీ మీకు చెప్పాలి కదా అని ఈ చిన్న రొట్టెలో ఇవి దంచుతా. ఇది పచ్చి ధనియాలు ఒక 4 టీ స్పూన్లు తీసుకున్నా. ఇవి పొట్టు తీయని ఎల్లిపాయలు కచ్చపచ్చ గ్రైండర్ పట్టుకత్తా. ఇది మిక్చర్కు మసాలా తయారు చేస్తాను. ఇది మెయిన్ మిక్చర్కు మసాలా అనేది ఇదే మెయిన్. ఇవి ఇలా మనం ఎలా లవంగాలు ఎందుకు వేసుకోవాలంటే కొంచెం ఘాటు ఘాటు ఉంటేనే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు స్వీట్ హౌజులలో కూడా కలుపుతారు, ఎవ్వరైనా కలుపుతారు మిక్చర్కు ఒక 4 అట్లా పావు కిలోకు 2 చొప్పున 3 చొప్పున తినేదాన్ని బట్టి. మీరు పిల్లలు ఘాటు అంటే 2 వేసుకోండి, కానీ కంపల్సరీ అయితే వేయండి. వేసి చూడండి టేస్ట్ ఎంత మంచిగా ఉంటుందో. మళ్ళీ ఈ ఎల్లిపాయలు కూడా పొట్టు తీసి పట్టద్దు, పొట్టు తీయకుండా పడితేనే దాని టేస్ట్ దానికే అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు నేను చేసుకుంటా చూపించుకుంటా అంటున్నా కానీ మీకు చేస్తే కానీ దాని టేస్ట్ తెలుస్తుంది. నూనెలో డీప్ ఫ్రై చేస్తారు, చేయొద్దు, ఆ వాసన అంతా పోతుంది. దీనికి అన్ని పట్టించి ఉప్పు, కారం, ఈ మసాలా, ఈ ధనియాల పొడి పట్టించి మిక్చర్ కలిపితేనే అప్పుడు మిక్చర్ అది. ధనియాల పొడి అన్నీ, ఇక ఈ లవంగాల పొడి. ఇప్పుడు కారం కలుపుతా. కారం చెంచలా అనేది ఏం లేదు, ఇక నేను ఇట్లా చేయితో చూపెడతా. ఇగో ఇంత తీసుకుంటాను. ఇగో రెండు సారలతో 2 సారలు తీసుకున్నా. ఉప్పు కొంచెం అందులో వేసిన, ఇగో ఇంత కలుపుతాను. తక్కువ ఉంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇక దీనికి ఇట్లా కలగలపాలి. కొన్ని ఎండిన మిరపకాయలు వేసినాం కాబట్టి కారం ఇట్లా కలుపుకుంటే ఏం కాదు. మీకు ఇంకా కారం తినాలనిపిస్తే ఇంకో కొంచెం వేసుకోర్రి, తక్కువ తినాలనిపిస్తే ఇంకో కొంచెం తగ్గించుకోండి. అది కారం ఉప్పు అనేది తినేదాన్ని బట్టి. ఇక లవంగాలు కూడా నేను చెప్పిన, మీకు తగ్గించుకోవాలనుకుంటే నేను చూపించినన్ని కాకుండా మీరు తగ్గించుకొని ఇంకా 4-5 తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం మిక్చర్కి పట్టిస్తాను.
నేను ఇంకా ఇలా కరివేపాకు వేయలేదు, వేస్తా. అంతా కలగలిపినాక వేస్తా. ఒకటేసారి వేసి కలిపితే మొత్తం తుక్కు తుక్కు అవుతుంది. మీరు దీని మీదనే చల్లచ్చు కదా మిక్చర్ మీద అని అనుకుంటారు, కానీ ఇట్లా కలిపితే మంచిగా ఉంటుంది, కలర్ఫుల్గా కనబడదు. కానీ ఆ ఎల్లిపాయకు మసాలా, ధనియాల పొడి, కారం బట్టి మంచిగా ఉంటుంది. మళ్ళీ వెనక చీరి గింతంత గింతంత జల్లుతా. మళ్ళీ తర్వాత ఇట్లా చేసి కలిపిన దానికి మనం మీద మొత్తం అన్ని కలగలిపిన దానికి చాలా తేడా ఉంటుంది. అయితే నేను కొంచెం తగ్గించి మీకు షారతం చూపించిన కదా, ఇంకా ముత్త అంతా పైన చల్లుతా. మిక్చర్కి అన్ని మసాలా పట్టించిన కదా, ఇప్పుడు నేను కారం చల్లుతానా. ఇగో ఇంత మీకు చెంచాలతో చెప్తే అందాక తెలియదు. ఉప్పు నేను చూసి కలుపుతా. కారం తినేదాన్ని బట్టి కలుపుకోండి. నేనైతే ఇట్లా కలుపుతా, నేను కలిపినట్టు మీకు చూపిస్తాను. కారం అయితే ఇక నేనైతే గిట్లా కలుపుతాను, ఇక మీ ఇష్టం, మీరు తక్కువనే కలుపుకోండి ఎక్కువనే కలుపుకోండి. కొద్దిగా మసాలా తయారు చేసిన కొంచెం మీద చల్లిన, నేను చేసే పద్ధతి ప్రకారమే చూపిస్తాను. ఇప్పుడు మిక్చర్ కలర్ వచ్చింది. మసాలా గట్ల తయారు చేసుకోవాలి. కొద్దిగా పైనకి వెళ్ళి చల్లుకోవాలి, ఒకటేసారి మొత్తం చల్లద్దు కారం. ఇది మనం డబ్బాలో పోసినాక రేపటి వరకు ఇంకా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు కరివేపాకు, ఇక చూసిండ్రా మిక్చర్ తయారీ విధానం ఈ రకంగా నేను బోందు కొట్టి మిక్చర్ తయారీ చేసి చూపించిన. ఇంట్లో ఏదన్నా మీకు అద్దు అని అనుకుంటే మీరు తీసేసుకోండి. బఠానీకి బదులు దాల్మోటి పప్పుకు బదులు మీరు పుట్నాలు పల్లీలతో కూడా చేసుకోవచ్చు. ఇది కంపల్సరీ ఇదే వేయాలని నేను చెప్తలేను, ఉంటే వేసుకోరి లేకపోతే లేదు. మిక్చర్ ప్రాసెస్ అయితే ఇది, కలిపే విధానం ఇది, నాకు తెలిసినది నేను చేసేది మీకు చెప్తానా. మీరు రానోళ్ళు ఉంటే నేర్చుకోండి. పెళ్ళిళ్ళు అయితే మనకు ఎదుర్కోవాలి వస్తాయి. ఎదుర్కొన్నాడు అంటే పిల్లగాడు వచ్చి దిగుతాడు కదా తెల్లారంగానే, అక్కడికి ఇంత మిక్చరు, ఇన్ని లడ్డూలు, ఇంత ఛాయ పంపుతాం, మంచినీళ్ళు. మన పద్ధతి మన సైడ్ అయితే, మన తెలంగాణ సైడ్ అయితే గిట్లనే పంపుతాం మేము. మిక్చరు, లడ్డు, ఛాయ, నీళ్ళు ఇచ్చి వాళ్ళకి అప్పచెప్పేస్తాం, తింటారు.
తయారవుతారు పెళ్ళికి వచ్చిన వాళ్ళకు. ఇంటికి వచ్చిన వాళ్ళకు మనం పొద్దున టిఫిన్ చేసుకొని తింటాం, ఉప్మానో ఏదో చేసుకొని తింటాం కదా. మళ్ళీ లేటుగా వస్తారు కూరాళ్ళకు, ఓ రోజు ముందు వస్తారు, 2 రోజులు ముందు వస్తారు కదా. అప్పుడు కూరాళ్ళ రోజు ఇంత మిక్చర్ పెట్టి లడ్డు పెట్టుర్రి. ఏందని చెప్తారంటే ఇంటికి పోయి ఏ పోగానే మనకు వాళ్ళు మంచిగా టీ పలారం ఇచ్చిర్రు, టీ పోసిండ్రు, లడ్డు మిక్చర్ పెట్టిర్రు, అయిపోయింది. అట్లుంటుంది చెప్పుకునే తీరు మన గురించి వాళ్ళు పోయిన కాడల్లో చెప్పుకోవడానికి. ఇది మిక్చర్కు ఇట్లా చేసిన నేను తిని చెప్తా, మంచిగా ఉంటుంది. నేను చెప్తాను, కాన్ఫిడెంట్గా చెప్తాను, మంచిగా ఉంటుంది. ఇంకా కింద ఉప్పు తక్కువ ఉంది కానీ వెయ్యా, మా ఆయనకు బీపీ, వెయ్యా చాలు, బాగుంది. నేను చేసిన మిక్చరు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, తోటి వారికి నేర్పించండి. మనకు వచ్చినట్టే కాదు, ఇంకా వేరే వాళ్ళకి మీరు చేసి చెప్పుర్రి, మంచిగా కుదిరితే వాళ్ళు చేసుకుంటారు అట్లా.